నా పేరు వెన్నమల్ల రవి, SUSHRUTHA PRAKRUTHI VYDHYALAYAM seventy nine నా యూట్యూబ్ ఛానల్. నన్ను కన్న తల్లిదండ్రులకు నా యొక్క శిరసావందనములు. ఆయుర్వేదాన్ని పాటించేవారు కానీ అభిమానించే వారికి ప్రత్యేక ధన్యవాదములు. అంతేకాకుండా నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఈరోజు చెప్పబోయే విధానం ఏంటంటే, ఎంత ప్రమాదాలకు జరిగినా ఏది జరిగినా కానీ ఈ జీవనశైలిలో ఒక మనుషులకు ఉండవలసిన యొక్క ఆధారంగా అనుమానంతో నిందిన ఒక చెప్పబోయే విధానం. ఒక రక్తస్రావం లాగా జరిగి లేదా శరీరంలో లోపల ఏదైనా ఒక ఎముకలు కాక విరిగినా ఆర్థోపెడిక్ లేక న్యూరో సర్జరీతో ఆపరేషన్ అయిన తర్వాత తగు సంబంధించిన ఒక వైద్యం హాస్పిటల్ ఐసీయూలన్నా లేక ఎమర్జెన్సీలన్నా చూపించిన తర్వాత తిరిగి డిశ్చార్జ్ అయిన తర్వాత ఆ ఎముకలు కానీ ఆ కండరాలు కానీ ఆ నరములు కానీ తిరిగి మనకు ఎలా పునరావృతం చెందాలి. కొందరికి కొన్ని నెలల తరబడి కొన్ని సంవత్సరాల తరబడి కూడా ఫిజియోథెరపీ లాంటివి చేసినా కానీ అది స్పందన రాదు. అలాంటి స్పందన రాని ఒక శరీరాలకు మనం ఏం చేయాలని ఒక విభాగంలో మీ చెప్పబోయే ఈరోజు విధానం. ఒక అన్ అన్ఎక్స్పెక్టెడ్గా జరగగాని సమయంలో ఒక యువకుడు ఆ వ్యక్తి అనే వ్యక్తి అలా ఒక బైక్ మీదకి వెళ్తుంటే ఆ వెనక నుంచో లేక ఎదురుగా వచ్చిన ఒక ఆటో ఢీకొనడం వల్ల ఈ యొక్క దాదాపుగా ఆ తొడ ఎముక ఇరగడం, మళ్ళా ఇది మోకాళ్ళు ఒక చిప్ప బలగడం, ఆటోమేటిక్గా ఆర్థోపెడిక్ డాక్టర్ కూడా ఆపరేషన్ చేయడం జరిగింది. అట్లా ఒక ఇరవై ఎనిమిది రోజులు జరిగింది. ఇరవై ఎనిమిది ఎనిమిది రోజుల తర్వాత నలభై ఒక్క రోజుకు కుట్లిప్పడం, మనిషి నడవడానికి సాధన చేయడం. ఆ సాధన చేసేటప్పుడు మీ ఇప్పుడు చూపించే తైలాన్ని, మీ ఇప్పుడు ఇంతకుముందు తయారు చేసిన తైలాన్ని ఏ విధంగా చేయాలనే విధానం మీకు చూపించడం. ఎందుకంటే తగినంత విషముష్టి పండ్లు, తగినంత తెల్లగలిజేరు నువ్వుల నూనెలో ఉడికించి దానికి సంబంధించిన యొక్క పదార్థాన్ని ఒక గాజు సీసాలన్న స్టీల్ పాత్రలో ఉంచి ఒక ఇరవై ఒక్క రోజా మినిమం నల్ పదిహేను రోజుల నలభై ఒక్క రోజు కాక ధాన్యంలో దాన్ని మంచిగా మక్క పెట్టి దాని కాక రోజు కాక మర్దన చేస్తే నీకు వంద శాతం ఫిజియోథెరపీతో చేసిన మర్దన, తైల మర్దన చేసిన ఆయిల్ పుల్లింగ్ లాగా చేసుకొని ఏ విధంగా మసాజ్ లాగా చేసినా కానీ ఈ యొక్క ఏది విషముష్ట్ల యొక్క తైలంతో మన శరీరం ఆకృతిలాగా మారి ఆటోమేటిక్గా తిరిగి యథాస్థానానికి వచ్చి ఆ ఎముకలు కనుక మజ్జపోసిన తర్వాత ఆ ఎముకల్లో ఉండవలసిన సమస్య తగ్గినాక వంద శాతముగా నడచడానికి మేము చేసే ఒక ప్రయత్నం, దీన్ని చూడడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. అతన్ని ఏ విధంగా మేము ప్రయత్నం చేస్తున్నా ఆ యొక్క అతనిలో ఏ విధంగా అనువర్తింపజేసినో అతను ఏ విధంగా చేస్తున్నా చూడడానికి సిద్ధం చూడండి.
కొన్ని రోజులు నడతలు నడవరాని.
ఏ వాని ట్రీట్మెంట్లు తెలుసు. అమ్మో.
వాని లిరిమెంటే మించు.
ఆహా, నేను అట్ట అంటలేదు పెద్దమ్మా, అన్న కొంచెం మంచిగా చదవాలి అంటున్నాను.
ఇంకా దూరం పోకు, దూరం పోకు.
పోతా పోతా పోతా.
అప్పటికిప్పటికి చాలా ఇంప్రూవ్మెంట్ అయింది.
చక్కగా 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 మరి నాకు
ఈ కింద కాలు స్ట్రీట్ చూసుకోవాలి నువ్వు, నడుము గురించి చెప్పకే నాకు.
నువ్వు ఏలు ముచ్చట పెడతావా ఇంకా?
కాదన్నా, రుద్దుతున్నా ఆల్రెడీ.
తైలం రుద్దుకున్నావా?
ఇది ఇదంతా చేస్తే
ఏం కాదు, నువ్వు పదిహేను రోజులలో నువ్వు స్టాండ్ పక్కేసి నడుపుతావు చూడు.
ఇప్పుడు ఆల్రెడీ కొంచెం లేకుండా ఎత్తగలుగుతా, ఏ నడగలుగుతున్నా కానీ బాగా సపోర్ట్ చేయట్లే కాలు.
నువ్వు స్టిక్ స్టిక్ పట్టుకుని పదిహేను రోజులు నడుపుతావు పక్క. ఆ తైలం రుద్దుతా అంటే పది పదిహేను రోజులలో నడవాల్సిందే.
నిన్న ఫస్ట్ రోజు అడుగులో అడుగు పక్క కొంచెం ముందుకే, ఇప్పుడు డైరెక్ట్ దూరం పోతుంది.
నిమ్మల నిమ్మల బస్సు దారి
మళ్ళీ ఇక్కడ ఇది లేదు.
సరే, నీ బోన్స్ వీకులు నువ్వు గొడ్డు కూర, గొడ్డు మాంసం, గొడ్డు బొక్కలు,
ఏడ తెత్తాలన్నా ఏడ తెత్తాలి, స్టార్టింగ్ తెచ్చింది అడదే లేదు.
నీ ఆ యాట బొక్కలు ఉడకబెట్టుకొని తాగాలి నువ్వు.
మూలుగా మూలుగా.
ఈ ఏడ తెత్తాలన్నా అవన్నీ బబ్లు పట్టుకో బబ్లు.
మూలిగా ఎడిపోతాను
పోయి రౌండ్ తిరిగొత్తా రోజు ఇక్కడే అక్కడ దాకా పోతున్నా, మనోళ్ళ బిల్డింగ్ దాకా పోతున్నా.
రోజు తిరిగి వస్తానా?
ఇవాళనే ఆ గల్లీ ఆ చింత చెట్టు వరకు వేయచ్చు.
ఏ నువ్వు ఎప్పుడైనా ఈ కాలు సపోర్ట్ తీసుకోవాలి ఫస్ట్,
లేదన్నా పెట్టు అన్నాడు.
పోతారు ఎడంకాలు కదా,
ఏం కాదు,
ఎడమ కాలు సపోర్ట్ తీసుకోవాలి ఫస్ట్.
ఎడంకాలు తీసుకోమని తీసుకుంటలేడు.
ఎడమకాలు తీసుకొని ఇది లేవాలంటే లేస్తలేదు మళ్ళా.
అదే దాంతో చేస్తాను.
నువ్వు కాలు ఎందుకు మడతలేవు పరమేశ? మరవాల కొద్దిగా కాలు చక్కగా కంచి పట్టినట్టు వేయొద్దు.
ఏమో వీళ్ళు ఒకటే చక్కగా చక్కగా వారం రోజుల దాకా అని అంటే చక్కగానే ఇస్తాను.
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, భయపడకు,
చక్కగా ఎత్తా మళ్ళీ ఫోల్డింగ్ ఇబ్బంది అవుతుంది బా.
భయపడకు, చింతపడకు, అయిపోయాయి నేను బయటపడతా.
ఎక్కడ బయట వంకర పోతానని వంకర పోయి
చెప్పు.
ఈ మె మెడ ఉందా బా, ఈ మెడ కాంచి దీన్ని సిక్కా పోసుకొని ఇక్కడ నుంచి మొదలు పెడితే, ఈ ముచ్చుడు ముంత కానీ మొదలు పెడితే ఈ రెండు జబ్బలు ఈ వెన్నుపూస పక్కన పెట్టి ఈ పిర్రల మీకేది ఇటు ట్వంటీ ఇదంతా కొడడానికి కింది వరకు మొత్తం రుద్దాలి.
కిందికి రావాలి.
ఏది కుడికాలు, కుడికాలు చుట్టూ ఎడం వైపు కుడి వైపు మొత్తం చుట్టాలి.
అంటే నడిపు అంటే వెన్నుపూస కాంచి మొత్తం రావాలా, మెడ నుంచి వెన్నుపూస కాంచోటి తొంటి నుంచి
వెన్నుపూస మెడ మెడ సింపల కాంచి తెరా
కింది భాగం.
కాలు వరకు మొత్తం అట్లా రావాలి.
రావాలి రావాలి మొక్క మొత్తం రా రా.
అంటే పక్క పక్క మొత్తం రావాలా?
ఎందుకంటే నలభై ఐదు రోజులు పండుగ ఉంటాడు కదా, ఈ పండుగ నరం అనేది మొత్తం సాప్ అవుతుంటుంది.
అది
రక్తం కదా సాప్ జమ అయినా కూడా అంతే సాప్ అవుతుంది. దాంతో మీకు మూమెంట్ వస్తుంది మంచిగా.
ఓకే. ముందు ముందు భాగం అవసరం లేదు, only
ఎంతకాలం రుద్దిన కొద్దీ ముందు భాగం వస్తుంటే ముందు భాగం కూడా రుద్దుకుంటే ఇంకా బెటర్. ఇంకా
only front side, only back.
ముందు అంటే back Side front ఎక్కువ కుడివైపు, నాకు కుడివైపు ఉన్నది కనుక కుడివైపు రుద్దు,
సమస్య కుడివైపు ఉన్నది కాబట్టి వెన్నుపూస కాంచోటి తొంటి భాగం వరకు సమస్య కుడివైపే రుద్దాలి తైలం.
కుడివైపు ముచ్చట ముందుర కాంచాలి.
ఇది ముచ్చిడి గుంపుల కాంచోటి. Okay right.
అక్కడి మొదలు పెడితే ముందు వెనక రాసుకుంటూ పోవాలి. ఇదే ఫిజియోథెరపీ అంటారు బావా.
ఒకసారి మరి తైలం తెమ్మరా ఒకసారి మరి పెట్టరా.
తెచ్చింది
చేతులు సబ్బెట్టి కడుక్కో.
నేను రుజువు తింటే నువ్వే
ఇగో తైలం ఇది,
బాగా కలుగుతాయి.
టీషర్ట్ మడత
ఆ తైలం చేతిలో పోసుకున్నప్పుడు టీషర్ట్ మామయ్య ఆగమామయ్య.
విషముష్టి పండ్లతోటి తయారు చేసిన తైలం ఇది. మన
ఎందుకు ఉరుకుతుందా?
టీ షర్ట్ ఇది
నువ్వుల నూనెలో కలిపి తెల్ల గల్జేరు,
తీస్తావా?
లూజ్ టీ షర్ట్.
విషముష్టి పండ్ల రసం, నువ్వుల నూనె వాటితోటి తయారు చేసిన తైలం అండి ఇది. మన డాక్టర్ గారు రుద్దుతుళ్ళు.
నువ్వు అది చేయకపోయినావయ్యా నువ్వు.
మంచిగా ఇది ఏంటిది?
ఇది మన అక్క నువ్వు తీసి ఇలా నూనె అయిపోయింది కానీ తీసిన నూనె పట్టుకుంది కానీ ఫస్ట్ ఎప్పుడు తీసినా కానీ పొద్దుగానే చేయాలి.
పొద్దున్నేనా?
జరుగు నువ్వు నువ్వు జరుగు, ఆయన వీడియో తీసుకుంటాను జరుగు.
పొద్దున్నే పొద్దున్నే
పొద్దున్నే తీయనా?
పొద్దుగానే ఏం కాదు ఏం కాదు.
ఏమనిపిస్తుంది?
కిందికి పోయింది, పైన కిందికి
పోతుంది, ఏం కాదు
ఊరి
ఉత్తరే కారిందా
పోనీ.
కారింది అనమాట.
అంటే జారుడు ఉంటుంది.
అదే కథ, కారుతూనే ఉంటుంది నూనె కదా.
ఇది తైలమర్దన మొదటి రోజు ఇది.
ఎంత రుద్దుతా ఈ విధంగా నుంచి మొదలు పెడితే మొదటి రోజు మొదలు పెడితే ఎప్పుడు మనిషి ఫ్రీగా నడుస్తాడో అంతవరకు తైలమర్దన చేస్తూనే ఉండాలి.
రోజుకి ఒకసారి రెండు సార్లు,
ఏం అది మామూలు
పొద్దున పొద్దుకాల
రోజుకు ఒకసారి రెండు సార్లు.
రెండు సార్లు అయినా కాదు, ఒక్కసారి అయినా కాదు, నీ మూమెంట్ని బట్టి.
రోజుకి ఒకసారి చేయరాదు.
మరి అది ఇప్పుడు టవల్ పైకన్నా తీస్తావు అట్నే
అరే నువ్వు ఎందుకు మాట్లాడతావు, నువ్వు చేసే పని నువ్వు చేసుకునేదాన్ని.
పట్టుకోయా
అలా పడుతుంది కదా, నువ్వు ఎట్ట మాట్లాడతా.
ఏ అంటే మామూలుగా ఈ గీని చోటు రుద్దు నువ్వు, తర్వాత మీ ఆయన వాళ్ళు పైన రుద్దుకున్నా అట్లా అట్లా రుద్దు.
కాడు చేస్తాడు కానీ
వచ్చి
వాళ్ళు తర్వాత రుద్దుకుంటారు కానీ నువ్వు ఏం చోటు రుద్దరాదు.
ఏం కాదు నొప్పి ఉండదు ఏముండదు. నువ్వు మళ్ళీ ఎల్లున్నాను రేపు నేను పట్టుకొత్తా అక్క.
గిద్ది కుర్చీది కాలు మొత్తం రుద్దాలి కదా మంచిగా.
కాలు
ది బబ్బులు దూరం నుంచి దూరం నుంచి నిలబడింది నీట్గా రావాలి మంచిగా ప్రతి ఒక్క పార్ట్.
దూరం
అలా కూడా నొప్పున్నట్టుంది.
వస్తుంది మొత్తం నొప్పి ఉంటుంది.
దూరం నుంచి వీడియో నువ్వు అంత కష్టపడ అట్లది అది అటుది మంచిగా బాడీ మొత్తం అవపడేది.
ఇట్లా వెడల్పు పెట్టు బబ్బులు, వెడల్పు పెట్టింది ఫోన్ ఇట్లా పెట్టు, వైడ్ యాంగిల్లో పెట్టు.
వెడల్పులో తీస్తే నీకు అంత అట్లా చాలు.
ఫోన్
ఉండని ఏం కాదు. మొన్న మొత్తం ఆకురసం ఉన్నది అది మన అది లేదు కానీ ఆయిలే లేదు.
కలిపిన కలిపి గంట తోడు తీసి
ఆయిల్
ఆయన నిన్న మొన్న
నిన్న రుద్దిన కదా బిడ్డ, నిన్ను రుద్దిన
ఆయిల్ ఇంకా బొచ్చడు ఆయిల్ పడుతుంది అలా, ఇంకా నాలుగు బాటిల్ ఆయిల్ పడుతుంది ఆ రసంలో.
రేపు పట్టుకొత్తా.
చిక్కగానే ఉంది,
మంచి బ్రహ్మాండమైంది పాకం అంతుంది మనకి
గమ్మడి వాసన కొడుతుంది.
తినో మరి
అట్లా.
సందుకు కూడా రుద్దాలి బాగా, కాలు సందులో కూడా ముందు వైపు
బాగా చెయ్యి వస్తుంది అత్త రుద్దుడు.
మళ్ళా మళ్ళీ ఎప్పుడే ఎప్పుడు కడుక్కోవాలి అది?
అది అడుగు లేదుగా, అదే ఆరిపోతుంది.
అదే ఆరిపోద్దిగా.
అదే ఆరిపోతుంది అనా?
ఆరిపోయినాక మళ్ళీ రేపు మంచి శుభ్రంగా కడుక్కోవాలి,
కూర్చుంటావా?
ఇది గోరువెచ్చని నీళ్ళతోటేనా లేకపోతే చల్లటి నీళ్ళతోటే?
గోరువెచ్చని నీళ్ళతో కడుక్కోవాలి.
గుత్తిలో కూడా కిందిపోయిన దగ్గర కూడా నొప్పి తాకింది.
చల్లటి నీళ్ళే కావాలి, ఇప్పుడు కాదు. రుద్దినాక గంట రెండు గంటలకు
ఆహా, నేను అనేది ఇప్పుడు పడుకుంటాడు, పడుకొని రేపు పొద్దుగా లేపుతాడు కదా, లేచినాక చల్లటి నీళ్ళతోటా లేకపోతే గోరువెచ్చని నీళ్ళతోటా?
ఫస్ట్ ఫస్ట్ చల్లని నీళ్ళు, తర్వాత గోరువెచ్చని నీళ్ళు.
పడగలుగుతుంది.
అచ్చా ఓకే రైట్, ఏం కాదు మంచిగా.
వణుకుతట్టున్నాడు కదా చదవండి. నేను
ఈ విధంగా మర్దన చేసుకోవాలండి.
తైలం మర్దన ఈ విధంగా నలభై ఐదు పదిహేను రోజులు కూడా రిజల్ట్ వస్తాయి. కొందరు పదిహేను రోజులకు వస్తుంది, కొందరికి ఐదు రోజులకు వస్తుంది, కొందరికి నెలల తరబడి ఉంటుంది.
అంతేనా?
పదిహేను రోజులలో మీ అబ్బాయి కట్టె పట్టుకొని కంపల్సరీ నడుస్తాడు, అందులో డౌట్ లేదే. చూడు ఇంకా నువ్వు
రేపు రేపు వాళ్ళు వస్తే ముళ్ళు నూనె పంపిస్తా బావా. అందులో పోయి ఏ గీ చేయలేక జుడు గీ లేదా లొడ్డా గిజుడు
వాని మజిల్ అది కండ, అది వాని కండ
అంట ఇట్లా అంటే వస్తుంది.
గిరిజుడు గిరిజుడు
మజిల్ కండ అది.
నీకైనా ఉంటుంది, నాకైనా, నీకు కూడా
ఇది లేదా
పీకే అయిపోయలేదు అన్న, చిన్నప్పుడు అట్టనే
ఉంటుంది.
అంతే.
ఉన్నాయి కదా కొడుకు.
ఇక్కడ నుంచి మొత్తం అంతే, ఇక్కడ నుంచి మొదలు పెడితే ఇదంతా తోమాలి.
అదే ఆడనే ఉన్నది. పొద్దు పొద్దున్న తీరుతున్నాను నేను.
అట్లా టవల్ తీసేసి నువ్వు తో నువ్వు తోమాలి. ఇది యాప్ చేయరా
ఆఫ్ చేస్తాను
అదంతే.
నేను మాత్రం చేసుకుంటాను, నాకు తెలుసు.
ఎప్పుడు చేసుకుంటే ఇది
అది మార్నింగ్ టైం లేవగానే చేసుకుంటా, బాగా వాష్రూమ్ పోయినాక.
వాష్రూమ్ పోయిన తర్వాత తైలం రుద్దుకున్నాక జస్ట్ ఇంకా ఫుల్గా ఫ్రీగా ఉంటుంది ఇక ఇక్కడ నుంచి.
ఎందుకంటే అంటే జిమ్ జిమ్ పోయినా అలవాటు ఉంది, జిమ్ పోయినా కాబట్టి అది కామన్ ఎక్సర్సైజ్ ఫస్ట్ అవి చేసినాక జిమ్ వస్తుంది అట్లా అలవాటు. అయ్యా కూర్చో.
నాకన్నా నాకన్నా ముందు చూపించిన ప్రతి ఒక్కటి ఎలాంటి ఒక్క నేను చెప్పేది ఒకటే, ఈ ప్రపంచంలో ఏ వ్యాధైనా, ఏ యాక్సిడెంట్ అయినా, ఏ ప్రమాదమైనా, ఏదైనా కానీ మనను దాన్ని ఏ విధంగా అనువర్తింపజేసి మన వైపు కనుక తిప్పుకుంటే ఎలాంటి ఒక ప్రమాదానైనా కానీ మన యొక్క ఉపాయంతో తప్పించుకొని మన యొక్క సమాజంలో బతకడానికి మేము చూపించే విధానం దీన్ని అందరూ ఉపయోగించుకొని యావత్ ప్రపంచంలో ఏ యొక్క ఏ వ్యాధిగ్రస్తులను కన్నీటి చుక్క పెట్టొద్దని మాకు లక్ష్యంతోనే మేము ముందడుగేస్తున్నాం. అంతేకాకుండా మా ఆయుర్వేద ఒక ట్రస్టుతోని ఎంతో వేల మందికి, ఎన్నో వందల మందికి ప్రమాదాలు జరిగిన వాళ్ళకు, పక్షవాతం జరిగిన వాళ్ళకు, అనేక క్యాన్సర్ కానీ, అనేక గుండె జబ్బులు కానీ, ఏ వ్యాధి ఈ వ్యాధికి మందు ఉన్నది, ఆ వ్యాధికి మందు లేదన్న సాధన లేదు. అల్లోపతితోని తగ్గని, ఫిజియోపతితో తగ్గని ప్రపంచంలో ఏ వ్యాధులు ఏ వైద్యులు ఎవరు చేయించని తగ్గించలేని ఒక స్థితిగతులను ఆ వ్యాధులను మేము తగ్గించుకోవడా తగ్గించడానికి, అంతేకాకుండా మీ అలాంటి ఒక పేద ప్రజలు కానీ ఈ దేశంలో ఉన్న వాళ్ళ వ్యాధిగ్రస్తుల యొక్క కన్నీటి చుక్క తీర్చడానికి మేము ముందడుగేస్తున్నాం. మాకు లక్ష్యం ఒకటే, ఎవరైనా వ్యాధిగ్రస్తులతో కన్నీటి చుక్క పెట్టనీయొద్దని మా బాధ. ఆ దాంతో మేము ముందడుగేస్తున్నాం. ఇలాంటి అమూల్యమైన శక్తివంతమైన దాన్ని మంచిగా ఉపయోగించుకొని మంచి ఆయుర్వేద అభిమానులుగా వర్ధిల్లుతారని ఆశించుకుంటూ మీ నుండి సెలవు తీసుకుంటున్నాను.